Hello everyone, ఈ వీడియోలో టేస్టీగా వైట్ సాస్ పాస్తా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పాస్తా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెలో నీళ్లు పెట్టుకొని నీళ్లు వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక కప్పు పాస్తా వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని పాస్తా పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను నాకు అవైలబుల్గా ఉన్న పాస్తాని యూజ్ చేస్తున్నాను. మీరు మీకు అవైలబుల్గా ఉన్న పాస్తాని యూజ్ చేయొచ్చు. ఈ పాస్తా ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ లేకుండా స్ట్రైన్ చేసి పెట్టుకుందాం. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ బటర్ వేసి వేడి చేసుకుందాం. బటర్ వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసి వెల్లుల్లిని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా కూడా వేసుకుందాం. ఈ మైదా వేసుకున్న తర్వాత బటర్లో 2 నిమిషాల వరకు మైదాని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మైదాని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు పాలు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మైదా మొత్తం పాలలో మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుని ఇది మనకి మంచి క్రీమ్ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత మన స్పైసీకి తగ్గట్లుగా మిరియాల పొడి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా ఉప్పు, ఉడికించుకున్న స్వీట్ కార్న్, బ్రోకలీ కూడా వేసుకుందాం. ఇక్కడ నేను ఉడికించి వేసుకుంటున్నాను. ఇలా ఇష్టం లేని వాళ్ళు బటర్లో ఫ్రై చేసుకోవచ్చు. అలానే ఉడికించుకున్న పాస్తా కూడా వేసి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా వైట్ సాస్ పాస్తా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ పాస్తా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Thank you.